లోకేష్ గారు రేపు పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి సిటీలో రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సారథ్యంలో వెయ్యి మంది బ్లడ్ డొనేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఏర్పాట్లు కూడా భారీగా చేయడం జరిగింది. అయితే మేము మనం ఇక్కడ చెప్పుకోదగింది ఏంటంటే, లోకేష్ గారు యువ నాయకుడు, ఆయన ఎంతో డెవలప్ అయ్యాడు. ఫ్యూచర్లో బాగా ఈ కార్యక్రమాలు చేయగల సమర్థుడిగా ఉన్నాడు. అందుగురించి ఆయన ఏనాడు లేనట్టుగా తెలుగుదేశం పార్టీకి ఆయన కోటి సభ్యత్వాలు చేయించి మన పార్టీ యొక్క ఘనతని సాటించడం జరిగింది. గతంలో ఏనాడు అన్నీ లేవు, యాభై వేలు అరవై వేలే ఉంది. కాబట్టి ఆయన అనుకుంటే సాధించే వరకు నిద్రపోడు. మా తండ్రి గారిలాగా బాబు గారిలాగా మంచి కార్యదక్షత ఉన్న వ్యక్తి లోకేష్ గారు. కాబట్టి ఆయనకి మనం ఖచ్చితంగా ఒక గౌరవప్రదంగా చెయ్యాలని రేపు సుమారు వెయ్యి మందితోటి బ్లడ్ డొనేషన్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన లోకేష్ గారు ఆయురారోగ్యాలతోటి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో తన వంతు కృషి చేస్తారని, చెయ్యాలని ఆశిస్తున్నాను.